ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లోకమాత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. జై సీతారాం, జై శ్రీ భూదేవమ్మ గంగమ్మ దేవి సరస్వతి నమో నమః. వీరభద్ర స్వామి నమో నమః. మన ఎలక్షన్ జరిగిన తర్వాత మన కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ఇంకా కొంతమంది నాయకులు ఒక ఏడుపు ఏడిచినారు. ఏం ఏడిచినారు తెలుసా? అసలు ఈసీ పక్షపాత వైఖరితో ఉంది, పోలీస్ వ్యవస్థ అంతా ఫెయిల్ అయిపోయింది మొత్తం రాష్ట్రం అంతా. అంటే గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మరి ఇప్పుడు ఆపద్బాంధవంలో ఉన్నప్పుడు ఇట్లా మాట్లాడితే, మన చీఫ్ సెక్రటరీ ఇప్పుడు సిఎస్ గారు ఎవరు? మీ జవహర్ రెడ్డి గారే. మళ్ళీ మీరే ఇట్లా మాట్లాడితే పోలీస్ వ్యవస్థలను మీ చేతిలో పెట్టుకొని, గతంలో సుబ్రహ్మణ్య గారి కేసు కానీ, కోడికత్తి కేసు కానీ, వివేకానంద గారి కేసు కానీ, ఇంకా రకరకాలుగా ప్రత్యర్థుల మీద కేసులు పెట్టినప్పుడు అప్పుడు పోలీస్ వ్యవస్థ బాగా పనిచేసింది అనమాట. ఇప్పుడు మీకు నిజాయితీగా ధర్మంగా చేస్తే మీకు పోలీస్ శాఖ ఇప్పుడు విఫలమైంది. అప్పుడు పోలీస్ శాఖ పనిచేయలేదు, అప్పుడు గుర్తు రాలేదా పోలీస్ శాఖ గురించి, పోలీస్ వ్యవస్థ గురించి? ఇప్పుడు నిజాయితీ పనిచేస్తారు కల్లా మీకు ఫెయిల్ అయిపోయింది అంటే ఎట్లా ఉంచున్నాను మీ దగ్గర. ఇది మా నాయన వీరభద్రుడు చూపించేదే. మీకు చెప్పినట్ల తొత్తులుగుంటే పోలీస్ శాఖ పనిచేసినట్ల, వాళ్ళు నీతి నిజాయితీగా రూల్స్ రాజ్యాంగం ప్రకారం చేస్తే మీకు టీడీపీ ప్రత్యర్థులు ఉన్న వాళ్ళ సైడు పక్షపాతం ఉన్నట్ల. మనకు అసలు బుర్రుండి మాట్లాడుతున్నామా? ఈసీ పర్యవేక్షణలో ఎలక్షన్ జరుగుతాయి. తర్వాత మన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారే ఉండాలి. ఆయన కాదని ఇప్పుడు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయాలన్నా, డీజీపీ ట్రాన్స్ఫర్ చేయాలన్నా, ఎస్ఐ డీజీపీ వాళ్ళ లిస్ట్ ఆయనే ఇచ్చేది. మళ్ళీ ఆయన ఎవరు లిస్ట్ ఇస్తారో మనకు తెలుసు. మరి ఎందుకునైనా మీరు ఇట్లా అంటే మీరు ఓటమిని జీర్ణించుకోలేక రాబో రోజుల్లో ఇంక ఏదో విధంగా ఎవరి మీద ఒకరి మీద నెట్టాలా. చంద్రబాబు వ్యవస్థను మేనేజ్ చేస్తున్నాడు, చంద్రబాబు ఈసీని మేనేజ్ చేస్తున్నాడు. ఈసీ కాదన్న వీడియో ఇచ్చింది. ఈసీ నిజంగా నిజాయితీ పరురాలంటే ఆ రోజే వీడియోలు రిలీజ్ చేయాల. రామకృష్ణారెడ్డిది ఈవీ ధ్వంసం చేసినారు ఇక్కడ అని చూపించాల్సి ఉండే. కానీ దాన్ని కూడా దాపెట్టి పోలీస్ శాఖ వాళ్ళు కూడా దాపెడితే మా నాయన వీరభద్రుడు దాన్ని బయట తెచ్చి విప్లవం తెచ్చినాడు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ ఆయనకి ఒత్తాసు పలుకుతారు. అంటే ఈవీఎంలు పగలు కొట్టిన వాళ్ళకి మనం ఒత్తాసు పలికేది, చంద్రబాబు దొంగ దొంగ అంటే మళ్ళీ ఆయన ఉండి ఎదుర్కొని కోర్టు ద్వారా తెచ్చుకొని వచ్చినాడు. మళ్ళీ మీరు ఎందుకు పారిపోతున్నారు రామకృష్ణారెడ్డి? ఈయన మీద అన్ని పల్నా ఇప్పుడు పల్నాలో ఏమున్నా అన్నీ వస్తున్నాయి బయటికి. ఇవన్నీ మీకు ముందరకు అర్థమవుతుంది. ఇవన్నీ వీరభద్ర నాట, జగన్ నాటకం ఇది. మీరు ఓటమి అంచున వచ్చేసినారు. లాస్ట్కి ఇవన్నీ మీ చేతిలో మీరు చేసుకుందన్న. మా నాయన ఎవరిని వదులుడు, ధర్మాన్ని కాపాడుతున్నాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు జైలు నుంచి వచ్చినప్పుడు ఆయన చరిస్మా ప్రజల్లో చూపించినాడు. మీరు దాన్ని వ్యతిరేకం చేసినా దాన్ని అనుకూలంగా మార్చినాడు. చంద్రబాబులో ఇంత ఉత్తేజం ఉల్లాసం ఎట్లా వస్తుంది అనుకుంటున్నాడు? ఆ వీరభద్రుడు ఆయనకు శక్తి ఇచ్చి చేపిస్తున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ధైర్యంగా పోరాడుతున్నాడు. ఆయనకు కూడా విధంగా ధర్మాన్ని వెలిగించేకి వీళ్ళందరినీ కొంతమందిని తీసుకొని నడిపిస్తున్నాడు కాబట్టి ఈరోజు మీ అరాచకాలకి, దుష్టశక్తి పాలనకి వాళ్ళు ఎదురొడ్డి పోరాడి ఈ రోజు వరకు ఎన్నికలు సజావుగా సాగి ఇప్పుడు ప్రశాంతంగా 4వ తారీఖు కూడా కోర్టు ఏం జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడిపోతుంది. దీంట్లో సందేహం ఏం అవసరం లేదు, ధర్మమే జయిస్తుంది. రాబో రోజులన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల దేశం, అప్పుల రాష్ట్రం కాదు ఇచ్చేది. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణేశ్వరమ్మ. అన్ని వనరులు వినియోగించి రాబో రోజుల్లో భారతదేశం గర్వించదగ్గ రాష్ట్రం అమరావతి. అమరావతిని మా నాయన వీరభద్రుడు డిసైడ్ చేసినానన్న. మనం ఎవరు ఆపడానికి? మనుషులు పిచ్చుకలు. పోలవరం అవుతుంది, అమరావతి అవుతుంది, అన్నీ అవుతాయి. మన భావితరానికి అద్భుతమైన రాజధాని, భారతదేశంలోనే నంబర్ 1 రాజధాని అవుతుంది. దీంట్లో సందేహం అవసరం లేదు. వీరభద్రుని ఆజ్ఞ ఇది. ఇవన్నీ ముందుకు అర్థమవుతుంది అన్న. రాబోయే రోజులు మంచి రోజులు. వీళ్ళు చూడండి మీరు ఒకసారి, అంటే పోలీస్ శాఖ వాళ్ళు చెప్పినట్లుంటే బాగా పనిచేస్తున్నట్లు వ్యవస్థలు. ఒక్కసారి వాళ్ళు నిజాయితీ పనిచేస్తే చంద్రబాబు తొత్తులు సరిగ్గా పనిచేయలేదు, విఫలమైంది. ఇది చూడండి నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడే మాటలు. మళ్ళీ నిజంగా అప్పట్లో టీడీపీకి ఎంతమంది కేసులు పెట్టినారు, ఎంతమంది నాయకుల మీద కేసులు పెట్టినారు. లాస్ట్కి చంద్రబాబు మీద అంగళ్ళ కేసు పెట్టినప్పుడు అర్థం చేసుకోవాలి, ఆయన ఏ ఆయుధం పట్టుకున్నా కేసులు పెట్టినారు. రకరకాలుగా ఏ విధంగా ఇరికించాలనుకున్నా ఆటలు సాగలేదు. చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు విధ్వంసం చేసే పెద్ద పెద్ద కేసులు పెట్టి అందరినీ లోపల పంపించి భయభ్రాంతులు గురి చేయాలనుకున్నారు. అది ఆటలు సాగలేదు. వీరభద్ర ఆట, వీరభద్ర ధర్మం పక్కున్నప్పుడు ఎవరు వాళ్ళని అడ్డుకోలేరు, ఆపలేరు నాన్న. ఆ వీరభద్ర తోడుని నడిపించి దిశానిర్దేశంతో చేస్తాడు. ఇంకా కొన్ని రోజులే నాన్న కేంద్రము రాష్ట్రం ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మా నాన్న వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి దిశానిర్దేశంతో ఈ దేశాన్ని అన్నింటిని ఎట్లా పరిపాలించి విశ్వగురుని చేస్తాడో రోజులు దగ్గరలో ఉండదు. దీంట్లో సందేహమే అవసరం లేదు. ఆల్రెడీ మా నాయన వచ్చేసినాడు. వీరభద్ర వీరభోగ వసంతరాలు రావడంతోనే కరోనాతో హెచ్చరికలు చేసినాడు. నేను చంపాలనుకుంటే భయానికే చంపగలనని చూపించినాడు. అది వైరస్ అని మీరు అనుకుంటారు, భయం ఎట్లా చూపించాడు మనిషి అనే వాళ్ళందరికీ ప్రపంచమంతా గడగడలాడించి ఎట్లా దారిలో తెచ్చినాడు మనం చూపించినాం. ఇప్పుడు మళ్ళా కొంచెం మనిషి కదా అదమరుస్తాడు, గతాన్ని గుర్తు చేసుకోకుండా మళ్ళీ మాయలో పోతున్నాడు.
నువ్వు వచ్చింది కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ శరీరంతో కర్మ తెంచుకుని కానీ కొత్తగా చేయడానికి కాదు. నువ్వు అనుకుంటున్నావు మనం సంపాదించిన కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు, ప్యాలెస్లు, కార్లు, ఈ జనాలు అడ్డదిడ్డంగా సంపాదించడం ఇవన్నీ ఈడేట్స్ పోల్సిందే, పోయేటప్పుడు మళ్ళీ రాదు కూడా అని తెలిసి కూడా ఇన్ని కర్మలు చేస్తున్నారు. మా నాన్న రావడానికి కారణం ముఖ్యంగా వీరభద్రుడు. గతి తప్పిన యువతి యువకులు, స్త్రీ పురుషులు, రాజకీయ నాయకులు వ్యవస్థని గాడి తప్పి అధర్మం పెంచి పెరుగుతుంది, పెరిగిపోతున్నది కూడా. దీన్ని అరికట్టి మళ్ళీ నీతి నిజాయితీ ధర్మాన్ని కాపాడడానికి, ధర్మాత్మలు కాపాడడానికి మా నాయన వచ్చి దిశానిర్దేశంతో ఈ భారతదేశాన్ని ఎట్ట పాలిస్తాడు కూడా చూడడానికి మీకు అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు ముఖ్యంగా స్త్రీలో ఎక్కువ లోపాలు కనపడుతున్నాను. ఎందుకంటే ఒకప్పుడు స్త్రీ అంటే సహనశీలి, ఓపికస్తురాలు. ఆమె నిలబడిచ్చింది కాబట్టి ఈ భారతదేశం వెలిగింది. ఈరోజు వాళ్ళు కూడా పురుషులతో సమానంగా ఉద్యోగాలు చేస్తా అంటే పర్లేదు, వాళ్ళ దగ్గర రాజకీయం చేస్తా అంటే పర్లేదు. కానీ కొంతమంది స్త్రీలు గతి తప్పి లయ తప్పుతున్నారు. ఎందుకంటే వాళ్ళే అవకాశాలు ఇస్తున్నారు. పబ్బులకు పోవడము, ఇప్పుడు మనం చూసినాం కదా మన బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ, ఇవన్నీ కారణాలు ఎవరు? డబ్బు కోసము, విలాసవంతమైన జీవితం కోసము అడ్డదారులు తొక్కుతూ కొంతమంది మంచిగా నీతిగా నిజాయితీ చేసే స్త్రీలు కూడా అవమాన.